అందరికీ నమస్తే, నేను మీ వంశీ, మీరు చూస్తున్నారు Dwaraka Flick Creation. ఫ్రెండ్స్, చాలా మందికి ఒక చిన్న డౌట్ ఉంది. జగనన్న కాలనీలో మాకు స్థలం వచ్చింది, ఆ స్థలాన్ని మేము అమ్ముకోవడానికి మాకు అర్హత ఉందా, లేదా వేరే వాళ్ళు మాకు స్థలాన్ని అమ్ముతామంటున్నారు, ఆ స్థలాన్ని మేము కొనుక్కోవచ్చా అని చెప్పేసి చాలా మందికి డౌట్ ఉంది. దీని గురించి ఒక చిన్న క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అనేది నేను చేస్తాను. 2019 వైసీపీ గవర్నమెంట్ అధికారంలో వచ్చిన అప్పటి నుంచి ఆల్మోస్ట్ 5 ఇయర్స్లో 31 లక్షల మందికి ఇళ్ల స్థలాలు మేము ఇచ్చామని చెప్పేసి ప్రచారం చేస్తున్నారు. సో ఎంత ఇచ్చారనేది పక్కన పెడితే స్థలాలు అనేది ఇవ్వడం జరిగిందండి. అందులో చాలా మంది ఇల్లు కూడా కట్టుకొని అక్కడే నివాసం ఉంటున్నారు, అందులో నో డౌట్. సో జగనన్న కాలనీస్ ప్రతి ఊర్లో కూడా ప్రతి చోట కూడా అన్ని ఏరియాలో సిటీస్లో అవ్వచ్చు, విలేజ్లో అవ్వచ్చు, ఆల్మోస్ట్ చాలా చోట్ల కూడా జగనన్న కాలనీస్ అనేది ఏర్పడ్డాయండి, ఒక ఊరులాగా ఏర్పడ్డాయి. సో ఇందులో కొంతమంది వెళ్ళి ఉంటున్నారు, కొంతమంది ఏమో ఆ జగనన్న కాలనీస్కి వెళ్ళడానికి కూడా ఇష్టపడట్లేదు. సో వెళ్ళడానికి ఇష్టపడని వాళ్ళు అమ్మడానికి అయితే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. సో ఫర్ ఎగ్జాంపుల్ మా గుంటూరే తీసుకుని, మా గుంటూరులో 4 లేఅవుట్లు ఇచ్చారు. ఒక లేఅవుట్ వచ్చేసరికి లాము, రెండో లేఅవుట్ వచ్చేసరికి పేరుచెల, మూడో లేఅవుట్ వచ్చేసరికి కొర్నపాడు ఇచ్చారు, నాలుగో లేఅవుట్ వచ్చి దామరపల్లి. సో ఈ 4 లేఅవుట్లో 2 లేఅవుట్లో మాత్రమే జనాలు వెళ్ళి ఉండడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఒకటి లాము, రెండోది వచ్చేసరికి పేరుచెర్ల లేఅవుట్లో, దామరపల్లి లేఅవుట్, అదేవిధంగా కొర్నపాడు లేఅవుట్. ఈ 2 లేఅవుట్లో జనాలు వెళ్ళి ఉండడానికి అయితే ఇంట్రెస్ట్ చూపించట్లేదు. సో దానికి కారణం వచ్చేసరికి ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లం అవ్వచ్చు, లేదంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు జగనన్న కాలనీ ఎవరికైతే ఇల్లు స్థలాలు వచ్చినాయో వాళ్ళు 90% డైలీ లేబర్స్ ఉన్నారు. సో రోజువారీ కూలీలు ప్రతిరోజు కూడా వర్క్కి వెళ్ళి వర్క్ నుంచి మళ్ళీ అయిపోగానే 6:30 అవ్వచ్చు, 7:30కి ఇంటికి వచ్చే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. సో దామరపల్లి వచ్చేసరికి గుంటూరు నుంచి ఆల్మోస్ట్ 10 కిలోమీటర్ల పైనే ఉంది. సో ఇక్కడ 7 దాటిందంటే అక్కడ జనసంచారం ఉండదు, మధ్యలో ఏ ఊరు కూడా తగలదు, ఇల్లులు కానీ జనాభా ఎవరు కూడా ఉండరు. సో అంత దూరం వచ్చేసరికి ఆటోలు కూడా ఏవి కూడా తిరగవు. సో ఇక్కడ గుంటూరులో పని చేసుకొని మళ్ళీ దామరపల్లి వెళ్ళి ఊర్లో ఉండడానికి చాలా మందికి ఆ ఫెసిలిటీస్ లేక చాలా మంది ఇంట్రెస్ట్ చూపించట్లేదు. అదేవిధంగా కొర్నపాడులో కూడా సేమ్ అంతే అండి, గుంటూరు నుంచి చాలా దూరము. సో అందువల్ల ఇలాంటి ఏరియాస్ లో వాళ్ళు ఎవరు కూడా వెళ్ళి ఉండడానికి ఇంట్రెస్ట్ చూపించట్లేదు. జగనన్న కాలనీలో ఇళ్ల స్థలాలు అమ్ముకున్న వాళ్ళు 2 కేటగిరీస్ ఉంటారండి. ఒకటి వచ్చేసరికి వాళ్ళకి స్థలం లేదు, ఎక్కడ కూడా ఇల్లు లేదు, స్థలం లేదు, కానీ జగనన్న కాలనీస్ లో వచ్చి ఇల్లు కట్టుకోకుండా అమ్మడానికి ఎందుకు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారంటే, ఇక్కడ వచ్చేసరికి అందరూ వచ్చిన వాళ్ళందరికీ కూడా జగనన్న కాలనీస్ లో కొంతమంది లేబర్స్ ఎక్కువ శాతం ఉంటారు. వీళ్ళు ఏంటంటే డైలీ వారి కూలీలుగా ప్రతిరోజు కూడా సిటీలోకి పనికి వెళ్ళి ఈవినింగ్ కి ఇంటికి రావాలి. సో ఇప్పుడు సిటీలో ఉంటే ట్రాన్స్పోర్ట్ ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఏ టైం లేట్ అయినా కూడా ఆటోలు దొరుకుతాయి, వాళ్ళ ఇంటికి క్షేమంగా ఇంటికి వెళ్ళడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడు జగనన్న కాలనీస్లో ఏమంటే అన్ని చోట్ల కూడా ఊరి చివర లేదంటే ఊరు నుంచి దూరంగా స్థలాలు అనేది ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ పని నుంచి ఇంటికి వచ్చిన వాళ్ళు 6:30 నుంచి ఇంటికి వెళ్ళడానికి, ఇక్కడ నుంచి వాళ్ళ ఇంటి దగ్గర వెళ్ళడానికి జగనన్న కాలనీస్లో వెళ్ళడానికి ఆటోలు అనేది దొరకవండి. ఇది ఒక మెయిన్ ప్రాబ్లం అవుతుంది. ఇంకోటి వచ్చేసరికి జగనన్న కాలనీలో ఉండడానికి అవకాశం అంటే వాటర్ కానీ రోడ్లు కానీ ఇలాంటి ఏమి కూడా జగనన్న కాలనీస్లో ఏ కాలనీలో కూడా ఆల్మోస్ట్ కొన్ని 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 ఏరియాస్లో అంటే ఫర్ ఎగ్జాంపుల్ బాపట్ల, రేపల్లె ఇలాంటి చిన్న చిన్న కొన్ని కొన్ని ఏరియాలో మాత్రమే రోడ్లు, మంచినీళ్ళు అనేది కల్పించారు. వాళ్ళు ఫెసిలిటీస్ అనేది అందించారు. మిగిలిన ఏ చోట కూడా చాలా వరకు జగనన్న కాలనీస్లో మంచి రోడ్లు లేవు, అలానే వాటర్ కూడా లేదు. సో ఆల్మోస్ట్ వాటర్ ప్రాబ్లం ఎక్కువ ఉందండి. సో వానాకాలం వచ్చిందంటే అసలు రోడ్లు అనేది అసలు ఇంకా దారుణంగా ఉంటాయి. సో ఇలాంటి వాటిని దృష్టిలో పెట్టుకొని జగనన్న కాలనీస్లో వచ్చి ఉండడానికి ఇంట్రెస్ట్ చూపించట్లేదు. 100లో 90% మంది ఇలాంటి కేటగిరీ ఉన్నారండి. ఇంకొక 10% అంటే జగనన్న కాలనీలో ఇల్లు స్థలం వచ్చి ఆల్రెడీ వాళ్ళకి ఇళ్ళ స్థలాలు కానీ ఇల్లులు కానీ ఉన్నాయండి. కానీ వాళ్ళు అప్లై చేసుకోవడం వల్ల చాలా మందికి మొదటి విడతలో చాలా మందికి ఇళ్ళ స్థలం ఉన్న వాళ్ళకి కూడా మళ్ళీ ఇల్లులు ఉన్న వాళ్ళకి కూడా ఇళ్ళ స్థలం అనేది ఇవ్వడం జరిగింది. సో అలాంటి వాళ్ళు వాళ్ళకు ఉండడానికి ఒక చోట మంచి స్పెషాలిటీస్ ఉన్నాయి కాబట్టి వాళ్ళకి ఇంక జగనన్న కాలనీస్లో వచ్చి అంత రిస్క్ చేయరు. సో ఇలాంటి వాళ్ళు కూడా ఇళ్ళ స్థలాలను అమ్మాలని అనుకుంటున్నారు. సో ఈ రెండు కేటగిరీస్ వాళ్ళే జగనన్న కాలనీస్లో ఇల్లులు అమ్మాలనుకుంటున్నారండి. ఒకటి వచ్చేసరికి ఉండడానికి ఇబ్బంది ఉన్న వాళ్ళు, అదే విధంగా అక్కడికి వచ్చి కష్టాలు పడలేని వాళ్ళు, అదే విధంగా ఆల్రెడీ ఇల్లులు ఉన్నాయి కాబట్టి మాకు మళ్ళీ అక్కడికి వెళ్ళి ఏముంటాం అనే కాన్సెప్ట్ ఉన్న వాళ్ళు, ఈ రెండు కేటగిరీస్ మీద ఉన్న వాళ్ళు మాత్రమే ఇళ్ళ స్థలాలు అమ్మడానికి అయితే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అయితే ఇప్పుడు ఈ ఇళ్ళ స్థలాలను మేము కొనుక్కోవచ్చా అని అడుగుతున్నారు. సో మనకి ఇళ్ల పట్టాల మీద ఉన్న రూల్ ప్రకారం మనకి ఏదైతే రిజిస్ట్రేషన్ జరిగిందో ఇళ్ల పట్టా ఇచ్చింది కాదండి. ఇళ్ల పట్టాలు మనకి 2019 2020లోనో జనవరి 6వ తారీఖు మనకి ఇళ్ల పట్టాలు అనేది ఇవ్వడం జరిగింది. ఆ డేటు లెక్కలోకి రాదు. ఏదైతే వైసీపీ గవర్నమెంట్ 5 years period అయిపోయిన తర్వాత వెళ్ళిపోయేటప్పుడు మనకి రిజిస్ట్రేషన్ చేయించారు కదండి, మనకి సచివాలయంలో రిజిస్ట్రేషన్ చేశారు కదా. సో ఆ డేట్ నుంచి అంటే పోయిన సంవత్సరం 2024 నుంచి మనకి టైం పీరియడ్ స్టార్ట్ అవుతుంది. అక్కడ నుంచి 2024 నుంచి మళ్ళీ 10 సంవత్సరాల తర్వాత మాత్రమే మనకి ఆ జగనన్న కాలనీస్ మీద ఆ ఇళ్ల పట్టా మీద మనకి పూర్తి హక్కు వస్తుంది. అప్పుడు దాకా ఆ పట్టా మీద మనకి ఎలాంటి హక్కు అనేది ఉండదండి. సో 10 సంవత్సరాలు ఆగాలి. 10 సంవత్సరాల తర్వాతే మనం ఎవరైతే ఇళ్ల పట్టా ఉందో వాళ్ళ పేరు మీదగా ఆటోమేటిక్గా మనకి రిజిస్ట్రేషన్ అవుతుంది. వాళ్ళు రిజిస్ట్రేషన్ చేశారు కదా భయ్ అంటే అది రిజిస్ట్రేషన్ చేశారు, బట్ అది చెల్లదండి. 10 years దాకా ఇది గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లోనే ఉంటుంది. సో ఇది ఒకటి గుర్తు పెట్టుకోండి. 10 సంవత్సరాల తర్వాతే మనకి మన పేరు మీద రిజిస్టర్ అవుతుంది కాబట్టి ఫర్ ఎగ్జాంపుల్ మీరు వేరే వాళ్ళ దగ్గర నుంచి స్థలం కొన్నారు, ఆ కొన్న తర్వాత 10 సంవత్సరాల తర్వాత మీరు రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి వాళ్ళ పేరు మీద నుంచి మీ పేరు మీదకి. ఇప్పుడైతే మారదు కాబట్టి 10 సంవత్సరాల తర్వాత రిజిస్ట్రేషన్ మీ వాళ్ళ పేరు మీద మారిన తర్వాత మళ్ళీ వాళ్ళు వచ్చి మీ పేరు మీద మార్చాలి. సో ఈ 10 సంవత్సరాలు వాళ్ళు ఎక్కడుంటారో మీకు తెలీదు, వాళ్ళు ఎలా ఉంటారో తెలీదు, వాళ్ళు బతుకుంటారో లేదో కూడా తెలీదు. సో ఇది రిస్క్ వ్యవహారం. 10 సంవత్సరాల తర్వాత వాళ్ళు మీకు స్థలం, మీరు స్థలాన్ని కొనుక్కున్నారు, 10 సంవత్సరాల తర్వాత వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారు, మీ కాంటాక్ట్లో లేరు. 10 సంవత్సరాలు మీరు రిజిస్ట్రేషన్ ఎలా చేయించుకుంటారు? చేయించుకోలేరు కదా, వాళ్ళు ఎక్కడ ఉంటారో తెలియకపోతే. సో ఫోన్ కాంటాక్ట్ మాత్రమే ఉంటుంది.
సో వాళ్ళు ఒకవేళ చనిపోయారు అనుకో, అది మీ పేరు మీద మారదు. పోనీ వాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోయారు, వాళ్ళు ఎక్కడ ఉన్నారో కూడా మీకు తెలియదు. అలాంటప్పుడు మీకు ఆ స్థలం అనేది మీకు అసలు అది చెల్లదు. 10 సంవత్సరాల తర్వాత వాళ్ళు వచ్చి మా స్థలం మాకు కావాలి అంటే ఖచ్చితంగా మీరు ఇవ్వాల్సిందే. ఎందుకంటే ఇక్కడ జగనన్న కాలనీలో ఇల్లు స్థలం అమ్మడానికి హక్కు లేదు, కొనడానికి కూడా హక్కు లేదు. సో ఈ కొనుగోలు అనేది నమ్మకం మీద ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఎవరైతే స్థలం అమ్ముతున్నారో వాళ్ళు మీకు బాగా తెలిసై ఉండి, వాళ్ళు ఎక్కడ ఉంటారో వాళ్ళ ఊర్లు అవన్నీ మీకు క్లారిటీగా తెలిసిన వాళ్ళ దగ్గర కొంచెం తీసుకుంటే సేఫ్ జోన్లో ఉంటారు తప్పితే, మీకు ఏం తెలియకుండా ఏదో తక్కువలో ఇచ్చేస్తున్నారు, లక్ష లక్షన్నరలు ఇచ్చేస్తున్నారు అని చెప్పేసి మీరు తీసుకుంటే 10 సంవత్సరాల తర్వాత వాళ్ళు ఎక్కడున్నారు అనేది మీరు ఐడెంటిఫై చేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు తీసుకొచ్చి రిజిస్ట్రేషన్ చేయించుకోవడం అనేది హైలీ ఇంపాసిబుల్. అలాంటి టైంలో కొంతమంది ఏం చేస్తారంటే ఎక్కువ డిమాండ్ చేయొచ్చు అమౌంట్ అనేది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇప్పుడు జగనన్న కాలనీలో 1.5 లక్షలకు 2 లక్షలకు స్థలం కొన్నారు. 10 సంవత్సరాల తర్వాత దాని వాల్యూ బాగా పెరిగిపోయింది. మీరు వచ్చి వాళ్ళని వచ్చి సంతకాలు చేయండి, మా పేరు మీద రిజిస్ట్రేషన్ చేయండి అంటే వాడు చేయడు. ఎందుకంటే అప్పుడు నేను తక్కువలో ఇచ్చాను, 1.5 లక్షలు ఇచ్చాను, ఈ రోజు చూస్తే స్థలం 10 లక్షలు అయింది, నేను ఎందుకు ఇస్తాను, నాకు ఇంకో 5 లక్షలు నాకు ఎక్స్ట్రా ఇవ్వు అని అడిగే అవకాశం ఉంటుంది. సో దీనికి తగ్గట్టు మీరు పక్కా ప్రూఫ్స్తో మీరు నోటరీ చేయించుకోవాలండి. సో నోటరీ చేయించుకొని కొంచెం సేఫ్ జోన్ అంటే నమ్మకస్తుల దగ్గర తీసుకుంటే పర్లేదులే, కానీ ఎవరో తెలియని వాళ్ళ దగ్గర కొంటే మాత్రం మీరు రిస్క్లో పడతారు. ఇది మాత్రం అసలు కొనుక్కొని ఉంటేనే బెస్ట్. నాకు తెలిసినంత వరకు అయితే కొన్ని రిస్క్లో పడడం కంటే కొనకుండా ఉంటేనే బెస్ట్. అమ్మొచ్చా అంటే సో కొనడానికి ఎలాంటి రైట్స్ లేవో మనకి, అమ్మడానికి కూడా అంతే రైట్స్ లేవండి. సో 10 సంవత్సరాల తర్వాత మీరు ఇప్పుడు ఈ రోజు మీకు అవసరం ఉందని చెప్పేసి మీరు అమ్మొచ్చు, కానీ 10 సంవత్సరాల తర్వాత ఆ స్థలం మీద ఆశ పుట్టొచ్చు. సో అమ్మడం కూడా కొంచెం కష్టమే, ఎందుకంటే మీరు అమ్మినా కూడా 10 సంవత్సరాల తర్వాత వాళ్ళకి మళ్ళీ రిజిస్ట్రేషన్ చేయించాలి కాబట్టి ఆ టైంకి ఎవరి మనసు ఎలా ఉంటుందో తెలియదు, ఎవరు ఎలా బిహేవ్ చేస్తారో తెలియదు. సో స్థలం వాల్యూ పెరిగింది కాబట్టి ఖచ్చితంగా దాన్ని మళ్ళీ మా స్థలాన్ని మాకు కావాలని చెప్పేసి అడగడానికి అయితే ఆ హక్కు ఉంటుంది. సో ఇది గమనించండి. జగనన్న కాలనీలో ఎవరైనా ఇల్లు స్థలాలు కొనాలనుకుంటున్నారైతే వాళ్ళకి ఒకటే అండి, బాగా నమ్మకం ఉండి నమ్మకస్తులు అయితేనే, మాకు నమ్మకం ఉంది, వాళ్ళు ఎవరో తెలుసు మాకు, మాకు ఎప్పటి నుంచో పరిచయం ఉంది, వాళ్ళు ఎక్కడికి వెళ్ళరు, ఇక్కడే ఉంటారు, రేపొద్దున వచ్చి మాకు రిజిస్ట్రేషన్ చేయమంటే చేస్తారు అనే కాన్సెప్ట్ ఉంది అనుకుంటేనే మీరు జగనన్న కాలనీలో ఇళ్ళ స్థలం అనేది తీసుకోండి. అదర్వైజ్ మీరు జగనన్న కాలనీలో స్థలం అనేది అసలు కొనడానికి అయితే ఇంట్రెస్ట్ చూపించమాకండి. సో ఇది మైండ్లో పెట్టుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు ఉపయోగపడితే ప్లీజ్ లైక్ కొట్టండి. ఈ ఇన్ఫర్మేషన్ని మీ కుటుంబ సభ్యులకు కానీ లేదా మీ ఫ్రెండ్స్ కానీ షేర్ చేసుకోవాలనుకుంటే తప్పకుండా షేర్ చేసుకోండి. నా వీడియోస్ ఇలానే మీరు చూస్తూ నన్ను ఎంకరేజ్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోస్ మీకోసం నేను చేయడానికి అయితే ప్రయత్నిస్తాను. Thank you for watching this video friends. Bye.